నువ్వు నాటకాలు వేస్తూ ఉంటావు కదా, దాని గురించి ఏం తెలుసు నీకే? ఏ ఏం మహాభారతం అంటే ఏమి? ఎవరు దుర్యోధనుడు, ఎవరు దుశ్శాసనుడు ఎవరు?
మహాభారతంలో వచ్చి దుర్యోధని దుర్యోధని దుశ్శాస దుర్యోధనుడు దుశ్శాసనుని ఏడుస్తాడు.
ఆ, ఏడుస్తాడా?
ఏడిచి ఏడుస్తాను దుశ్శాసనుని దుర్యోధనుడు ఏడుస్తాడు చంపేటప్పుడు.
ఆ, దుర్యోధనుడు దుశ్శాసనుడు ఏడుస్తాడు. ఆ, ఆ,
అప్పుడు దుశ్శాసనుడు చస్తాడు కదా.
ఆ.
చచ్చినప్పుడు అప్పుడు పక్క పక్కన అరుస్తాడు కదా.
ఎవరు ఎవరు అరిసేది?
అప్పుడు చచ్చిపోయినట్లు ప్రాణం పోతుంది కదా.
ఆ,
ప్రాణం పోయిన తర్వాత అమ్ముడిని ఎత్తే ఎత్తకపోతుంటారు జనాల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్ముడిని ఎత్తపోయి ముద్ద ముద్ద మాదిరి చిన్నదే ఇంట్లో పెట్టుకుంటారు కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ బతికినట్లు లెక్క కదా.
ఉమ్. నేను అడుగుతుండేది, దుర్యోధనుడు దుశ్శాసనుడు చంపుతాడా?
చంపడు,
ఆ? ఇంకేమే?
చంపుతాడు కదా.
ఎవరు ఎవరిని చంపుతారు?
దుర్యోధనుడు దుశ్శాసనుని చంపేస్తాడు.
చంపేస్తాడా? ఏం కావాలి దుర్యోధనుడు దుశ్శాసనుడికి?
దుశ్శాసనుడు దుర్యోధనుడికి తమ్ముడు అవుతాడు.
ఆ, మరి తమ్ముని చంపేస్తాడా? ఆ? యా నాటకంలో
మళ్ళీ వచ్చి
నీకు నేర్పించింది ఎవరు నాటకం అట్లానే? ఉమ్, నీకు నేర్పించింది ఎవరు?
నా పేరుకి వచ్చింది.
నీకు నేర్పించింది ఎవరు నా నాటకం?
నేర్పించిందే ఎవరు నేర్పిలా నాకు, నేను నేర్చుకుంటా.
ఆ? మరి ఎట్లా తెలుసు నీకు దుర్యోధనుడు దుశ్శాసనుడు చంపుతారని?
నేను ఆడ వాళ్ళు పాట పాడుతా ఎగరతారు కదా అప్పుడు.
ఉమ్, ఉమ్హు. ద్రౌపది ఎవరు?
లేకపోతే దుర్యా దుశ్శాసన భార్య,
దుశ్శాసనుడు భార్యనా? ఆ.
దుశ్శాసన భార్య
ఉమ్, ఉమ్హు. గాంధారి? గాంధారి ఉమ్, తెలీదా?
గాంధారి. గాంధారి ఎవరికి తెలియదు.
ఇప్పుడు మహాభారతంలో గాంధారి తెలీదా నీకే?
మహాభారతంలో అంటే మనం ఆడినాను కానీ అవి ఇనిన్లా ఇనిన్ల
ఆ, ఇనిన్లదా? ధృతరాష్ట్రుడు?
ధృతరాష్ట్రుడు పత్రాదును దుష్టరాష్ట్రం ఎవరో తెలియదు
ఆ, ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడు ఆ, ధృతరాష్ట్రుడు తెలీదా? భీముడు ఎవరు? భీముడు భీముడు ఉమ్.
నాకు. భీముడు బేరపల్లి గోయిందు భీముడు.
కాదురా, రియల్గా భీముడు ఎవరు?
భీముడు అంటే
సరే, కృష్ణుడు ఎవరు?
హరి హరికృష్ణుడు.
కృష్ణుడు ఎవరు?
కృష్ణుడు కృష్ణుడు కృష్ణ ఆయన.
ఆ, ఎవరు? కాదురా, రియల్గా దే- దేవుడు కదా కృష్ణుడు. ఆ, కృష్ణుడు దేవుడు కదా?
దేవుడు.
ఆ కృష్ణుడు ఏం కావాలి భారతంలో? ఎవరు?
కృష్ణుడు దేవుడు.
ఉమ్.
మహాభారతానికి కృష్ణుడు ఏం కావాలంటే
కుంతి, కుంతీదేవి, కుంతీదేవి.
ఒట్టిదేవి, కుంటిదేవి, కుంటిదేవి,
ఆ. కుంటి కాదు, కుంతి, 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 కుంతి.
గుం గుం ఓ ఓ లు ఊ గో
కు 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 కు.
కుంటే గుటిదేవ్ కుంటిదేవు కుంటిదేవు.
గుడ్డిది కాదురా స్వామి, కుంతీదేవి ఎవరు? ఆ. అర్జునుడు?
అర్జునుడు
ఉమ్.
అర్జునుడు వచ్చి నువ్వు చెప్తా అంటే నేను తెలుసుకొస్తా.
తెలుసుకునేస్తావా?
చెప్పు.
భీముడు వాళ్ళ తమ్ముడు, భీముడు వాళ్ళ తమ్ముడు అర్జునుడు. తమ్ముడు అన్న.
ఏమమ్మా ఏమే నిలువు
ఉమ్. భీముడు వాళ్ళ ఆ. సహదేవుడు?
సహదేవుడు సహదేవుడు ఎవరు వాళ్ళ పేర్లు చెప్తా అంటే తెలుసు.
ఉమ్. ఇప్పుడు పాండవులు కౌరవులు ఎవర్రా?
పాండవులు గౌరవుడు,
ఆ, మళ్ళీ నాటకం వేస్తావు కదా నువ్వు.
పాండవులు గౌరవుడు
పాండవులు కౌరవులు ఎంతమంది?
ఆ ఐదు ఐదు మంది
ఎవరు?
పాండవుల్లో.
పాండవులు ఐదు మందే, కౌరవులు
గౌరవులో గౌరవులో ఒకటి
ఆ, ఎంతమంది?
ఒకటి
ఒకటే. కౌరవులు ఒకటేనా? కొత్త ఒకటేనా?
రెండు
ఇద్దరా? ఎవరురా?
గల్లారు విన్న
ఆ? ఆ.
నూనె చెట్టి
ఆ, వాళ్ళిద్దరు కౌరవులా? ఆ.
వాళ్ళిద్దరు గౌ
రియల్గా రియల్గా నిజంగా
ఏం
అంతే తెలియదు అయితే నీకే. మరి నాటకం వేస్తావు నువ్వు, నీ గురువు ఎవరు?
మమ్మ ఇప్పుడు
ఉమ్.
పాండవుల్లో దగ్గర చీరలు పెడతారు అనుకో.
ఉమ్.
అర్జునుడు, సహదేవుడు, నకులుడు,
ఉమ్.
ధర్మరాజు వీళ్ళంతా అంటారు కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు పా పాండవుల్లో వీళ్ళంతా పది మంది
పది మంది వాళ్ళంతా పాండవుల్లో. వాళ్ళ పేర్లు?
పేర్లు
ఉమ్.
చెప్పేళ్ళ.
చెప్పి.
శనక శనకృష్ణ చిన్నాయన,
ఆ.
బేరపల్లి గోయిందో, చంద్రసేనాయన,
ఆ. ఉమ్.
గిట్మల పెదబన్న,
ఉమ్.
మళ్ళీ ఎవరు ఎవరు మన లాక్ చిన్నాయన, మళ్ళీ వచ్చి ఇందాక ఎవరో ఉన్నారు బయట.
ఉమ్. ఉమ్.
సోమశేఖర్ నాయుడు.
నువ్వు కూడా?
సోమశేఖర్ నాయుడు.
నువ్వే. ఉమ్,
మళ్ళీ వచ్చి ఇంకా ఎవరు, కొమ్మరాలు నాగభూస పాండవుల్లో.
ఉమ్, ఉమ్.
ఇంతమంది
వీళ్ళంతా మహాభారతంలో ఉన్నారా?
మహాభారతంలో
వాళ్ళేనా? అంటే ఆ కాలంలో వాళ్ళే పాండవులు.
కళాకారులు.
పాండవులు వాళ్ళేనా అప్పట్లో?
పాండవులు అప్పట్లో
వీళ్ళేనా కురుక్షేత్రం యుద్ధం చేసిందే? వీళ్ళేనా?
వీళ్ళే.
అంటే మళ్ళీ ఇప్పుడు పుట్టినారు. ఉమ్, అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు పుట్టినారు. ఉమ్,
తీపిచ్చి మళ్ళీ
తిప్పించి మళ్ళీ మళ్ళా పుట్టినారు. అప్పుడు యుద్ధం చేసేసి వచ్చి. ఉమ్, అందుకే నాటకాలు వేస్తుండరా? ఆ, అట్లా.
అంతే.
ద్రౌపది
లేకపోతే రెడ్డప్ప రెడ్డి,
రెడ్డప్ప రెడ్డా? ద్రౌపది
ఆలూరు రెడ్డప్ప రెడ్డి.
రెడ్డప్ప ద్రౌపది ఆడాయమ్మ కదరా?
ఆడాయమ్మ ఆయన ఆయన పేరు ఆడ ఆడవేషం కడతారు.
ఆడవేషం కడతారా?
ఆడవేషం, శ్రీవేషాలు,
ఆడవేషం కడతారా? సి వేషాలు. ఉమ్. నువ్వేం వేషము?
శ్రీవేషం.
ఉమ్, నేను అడిగింది రియల్గా నిజంగా మహాభారతంలో పాండవుల పేర్లేమి అని అడిగింది.
లేకపోతే పార్టీ. పాండవుల పేరు సహదేవుడు, నకులుడు,
ఉమ్, ఉమ్, ఉమ్,
సహదేవ,
ఉమ్,
ధర్మరాజా, అర్జునుడు,
ఉమ్, ఉమ్.
ఏమో ఏమో పేర్లు ఉన్నాయి.
చెప్పు.
ఇంకా ఏమేమో పేర్లు.
భీముడు భీముడు ఉమ్,
భీముడు, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, ఎంత
ఉమ్, ఉమ్. మళ్ళా
వీళ్ళంతా
వీళ్ళంతా వీళ్ళు
వీళ్ళందరూ పాండవుల్లో
పాండవులు అంతే, ఇంకెవరు లేరా?
పాండవుల్లో వీళ్ళే అంతే.
అంతేనా? మళ్ళీ వీళ్ళు ఎవరు? కుంభకర్ణుడు వీళ్ళంతా, బకాసురుడు కుంభకర్ణుడు వీళ్ళంతా
బకాసుని బకాసుని కొయ్యలట
వాళ్ళంతా అక్కడ పాండవులేనా?
అది వేరే సపరేట్.
సపరేటా? వాళ్ళు పాండవులు కాదు కదా? ఓకే.
మనల్ని కీచకుని చంపేటప్పుడు
ఆహా. కీచకుడు పాండవులా కౌరవులా?
కీచకుడు వచ్చే ఉండు చెప్తా. కీచకుడు వచ్చి ఎవరంట చంపేదా బేరపల్లి గోయిందు.
అవునా, భీముడు కాదా? వేరుపల్లి గోవిందేనా?
కీచకుని చంపేది బీరపల్లి గోయిందు. కీచకుని కొట్టేది
ఆహా. ఏమిటితో కొడతాడా?
టవలతో
టవల్తో కొడతాడా? చచ్చిపోతాడా?
సస్తారు.
అంటే దాంట్లో ఏం పవర్ ఉంటుందా టవల్లా?
టవల్ లేకపోతే అయ్యేలా టవల్తోనే పుర్ర తిప్పుకొని కొట్టి.
పురి తిప్పుకుని కొట్టేస్తే అయిపోయా. అట్లా. మళ్ళా అంతే అంటావా?